ఈ దండెందుకు? ఎన్కౌంటర్లో లాకప్ మర్డర్లో చచ్చిపోయిన వాళ్ళు శవాలు ఏమన్నా తీసుకొస్తున్నారా? మీరు వాళ్ళకి దండేసి పోలీస్ బ్యాండ్ వాంచి పాపాలన్నీ కడిగేసుకుంటారా?
రేయ్, కొత్త ఎస్పీ కోసం మేము నిలబడితే మధ్యలో నీ గోలంటి పోవదలకి.
సరే వెళ్ళిపోతాను.
రాయ్, ఇటక్కడికి?
కొత్త ఎస్పీ కోసం కోడి పలావు ఫ్యామిలీ టైప్ పాప రెడీ చేశారో లేదో చూద్దామని.
నీకు మంచిగా చెప్తే బుర్రకెక్కదు కానీ రాస్కెల్, ఇక్కడి నుంచి.
ఎవరితను?
ఆడా పిచ్చాడు sir.
No, I'm not mad. I'm Chowdary, lawyer Chowdary the great.
Glad to meet you.
Thank you sir.
ఆఫీస్లో అడుగు పెట్టడం కన్నా ముందు ఈ ఊళ్ళో నేను చేయవలసిన ముఖ్యమైన పని ఒకటి ఉంది. వెళ్ళొస్తాను. రావా చౌదరి, నిన్ను దారిలో డ్రాప్ చేస్తాను. Get in.
Thank you sir.
ఒరేయ్ వీరిగా,
ఎవడ్రాది? మంచి మర్యాద లేకుండా ఏంటా పిలుపు?
పదవి పలుకుబడి వచ్చినా నీలాంటి నీచులెప్పుడు మా పోలీసులకు పాతకేడీలేరా.
ఈ పొగరుతోనే రాష్ట్రం పొలిమేరలు తిరిగొచ్చావు, అయినా బుద్ధి రాలేదా?
నడి రోడ్డు మీద ఈడ్చుకెళ్లినా సిగ్గురాని నీలాంటి నీచులకు బుద్ధి చెప్పడానికేరా మళ్ళీ తిరిగొచ్చాను. అరచేతిని అడ్డం పెట్టి సూర్యోదయాన్ని, అడ్డదారులతో నిజాయితీని అడ్డుకోవాలనుకుంటే అది నీ తరం కాదు.
ఈ డవిలాగులన్నీ గోడ మీద ఎర్ర రంగుతో రాసుకోవడానికే. నాకు ఎర్రెత్తిందంటే ఈసారి బదిలీ చేయించడం కాదు, బలేయించేస్తాను.
వీరిగా, ఆ పనే నేను చెయ్యాలనుకుంటే నిన్నిక్కడే నీ ఇంట్లోనే సమాధి చేయగలను. కానీ నీలాంటి నీచుల కోసం ధర్మం తప్పి దిగజారలేను.
దిగొచ్చాడండి ధర్మరాజు. చేతకాదని చేతులు ముడుచు కూసో. ఇంకా బుద్ధి పుడితే మీలాంటి పెద్ద మనుషులతో పెట్టుకోవడం తప్పైపోయిందని కాళ్ల మీద పడు. తెల్లారేటప్పటికీ ఐజీని చేసి అక్కడ కూర్చోబెడతా.
నేనొచ్చింది నీ కాళ్ళు పట్టుకోవడానికి కాదురా, కళ్ళు లేని చట్టంతో దాగుడు మూతలాడుతున్న నీలాంటి దగాకోరుల్ని కటకటాల్లోకి తోయడానికి. ఈసారి సెంట్రల్ జైల్లో నీతో రాళ్లు కొట్టించకుండా ఊరు దాటితే నా పేరు ఉపేంద్రే కాదు. మగాడివైతే కాచుకో, వస్తా. ఈసారి ఒట్టి చేతులతో కాదు, నీ ఢిల్లీ బాబాయిలు కూడా బాబోయ్ అనిపించే నాన్ బెయిలబుల్ వారెంట్తో. ఎస్.
ఎక్స్క్యూజ్ మీ, మీతో కొంచెం మాట్లాడాలి.
ఎవరు మీరు?
Superintendent of police.
అయితే నాతో ఏం పని?
మీకు కొన్ని నిజాలు చెప్పాలి. మీ మెడలో మూడు ముళ్ళు పడ్డానికి కారణమైన జస్టిస్ రుద్రమదేవి ఆ అదృష్టానికి నోచుకోకుండా ఏకాకిగా మిగిలిపోవడానికి కారణం ఎవరో తెలుసా? మీ భర్త వీరేశ్వరరావు.
నా జీవితాన్ని నిలబెట్టిన ఆ దేవత కోసం నన్నేం చేయమంటారు?
వెనకడుగు వేయరుగా?
ఈ గుళ్ళో దేవుడి మీద ప్రమాణం చేస్తున్నాను.
అయితే ఆ వీరేశ్వరరావు దుర్మార్గులను కోర్టుకీడ్చి ఉరికంబం ఎక్కించడంలో మీ సహాయం కావాలి. మీరు సాక్ష్యం చెప్పాలి. ఏమిటండి అలా అయిపోయారు?
అబ్బే, కాసేపటి క్రితం ఏ దేవుణ్ణి నా పసుపు కుంకాలు నిలబెట్టమని కోరుకున్నాను, ఆ దేవుడి మీదే ప్రమాణం చేసి మీకు మాటిచ్చాను. అయినా నేను మాట తప్పనండి. వస్తాను.
దేవి, చాలా ఎత్తుకి దిగిపోయావు. అయిన వాళ్ళందరినీ జార విడుచుకుని నువ్వు కోరుకున్న ఒంటరితనంలో కూరుకుపోయావా?
అక్కడే ఆగిపోయారే. రండి.
ఇన్నేళ్ల తర్వాత కూడా నిన్ను చేరుకునే సమర్థత నేనింకా సాధించలేదు. ఈ అసమర్థుడి మీద అభిమానం లేకపోయినా సానుభూతి మిగిలుంటే నువ్వే దిగి రావాలి.
చివరికి మీరు కూడా.
నీ దృష్టిలో నాది చివరి స్థానం అవుతుందని ఊహించలేకపోయాను. పోన్లే, నువ్వు కోరుకున్న ఒంటరితనం బాగుందా?
నేను కోరుకున్నది మీకు తెలుసు. మీకు కనిపిస్తున్నది నాకు మిగిలింది.
అన్యాయాన్ని ఎదిరించడానికి చెయ్యెత్తాలని చెప్పిన దానివి ఇప్పుడు చేతులు ముడుచుకుని కూర్చున్నావు ఎందుకని?
న్యాయాన్ని బ్రతికించడం నా బాధ్యత కనుక.
కారణానికి పేరు మారింది కానీ ఫలితమే ఉంది. అప్పుడు నన్ను బలి చేశావు, ఇప్పుడు నువ్వు బలవుతున్నావు. అంతేగాని ఆ వీరిగాణ్ణి మాత్రం ఏమీ చేయలేకపోయావు, అంతేనా?
సమర్థతకి అసమర్థతకి మధ్య తేడా ఒక ఆయుధం చేతిలో ఉండడమే అయితే, జస్టిస్గా ఇప్పుడు నీ దగ్గర ఒక రివాల్వర్ ఉంది, నాకంటే ఎక్కువ అధికారం ఉంది. అయినా వాణ్ణి కాల్చి పారేలేదే.
హంతకులను శిక్షించాల్సిన నన్నే హత్య చేయమంటున్నారా?
తప్పుడు సాక్ష్యాలు విని విని మాట మార్చడం నేర్చుకోగలిగావు గాని మనసు మాత్రం మార్చుకోలేకపోయావు కదూ. అధికారం లేనప్పుడు ఆవేశపడ్డం, అవకాశం వచ్చినప్పుడు ఆలోచనలో పడ్డం మేధావుల లక్షణమని నిన్ను చూసే వరకు నాకు తెలియలేదు దేవి.
నా చేత కానితనాన్ని గుర్తు చేసి మీరు కూడా ఇలా ఏడిపిస్తే నేను భరించలేనండి. నా కన్నీళ్లు తుడవడానికి మీరైనా మిగులుతారనుకున్నాను. మీరు కూడా ఇలా మారిపోతే నేను తట్టుకోలేనండి, నేను తట్టుకోలేను.
లే దేవి లే, నీలాంటి ధర్మదేవత కన్నీళ్లు పెట్టకూడదు, న్యాయదేవత కన్నీళ్లు నేల రాలకూడదని కళ్ళకు గంతలు కడతారు. నీ కన్నీళ్లను ఆపే సమర్థత, తుడిచే అర్హత నాకు లేకపోయినా.
మీ అక్క బాధపడుతుందని ఎన్నాళ్ళు ఆగుతాం? తనకెలాగో పెళ్లి పెట్టకు లేవు సరే, మనం చేసుకుంటే కూడా తనకే బాధ.
శాంతి
లేకపోతే ఏంటి? నీకు మీ అక్కకి తాగో ఎప్పుడు తీరాలి? మన పెళ్లి ఎప్పుడు జరగాలి? ఈ లోపు మనం కూడా ఆవిడికి మళ్ళీ ముదిరిపోవాల్సిందే. ఈ కరెంటుకి ఏం పుట్టిందో, దీనికి కూడా ఆవిడ గారి పర్మిషన్ కావాలేమో.
సార్ నాకేం తెలియదు సార్. సార్ నాకేం దీంతో సంబంధం లేదు సార్. నేను హత్య చేయలేదు సార్. Sir please.
Gandhi! Gandhi!
ఏంటి బామ్మరిదిని బొక్కలో తోయటానికి తీసుకెళ్తున్నావా? చివరకు నువ్వు వచ్చి సాధించింది ఇదన్నమాట. నువ్వు గుడి దగ్గర నా పెళ్ళాంతో గుడిసేట ఆలోచన చేసిన సంగతి కూడా నాకు తెలుసు. దాని ఎన్నుపోటుకి చిన్న కత్తిపోటు, దాని శవంతో మీ అందరి పని అవుటు. నేను ఇదివరకటి ఈరిగాని కాదు, ఇప్పుడు నా పేరు ఈరేశ్వరరావు ఎంపీ.
అమ్మా, మళ్ళీ ఎందుకొచ్చావు?
వెళ్ళమన్నావే గాని తిరిగి రావద్దని లేదుగా.
వచ్చిన పనేమిటి? కొడుకు గురించేనా?
నా కొడుకే గాని వాడు నీకు తమ్ముడు కాదమ్మా.
అలా అనుకునే ఇన్ని సంవత్సరాలు ఆత్మవంచన చేసుకున్నానేమో అనిపిస్తుంది. రెక్కలొచ్చి వాళ్ళు వెళ్ళిపోయారు, నాకు రెక్కలొచ్చాయనుకుని నువ్వు వదిలేశావు కదమ్మా.
అమ్మా.
ఏమా, కూతురుగా అనకూడని మాటలంటున్నానా? అలా మాట్లాడి మీ అందరి దృష్టిలో బ్రహ్మరాక్షసునయ్యాను. మళ్ళీ అదే తప్పు చేస్తున్నాను కదమ్మా. రెండు కాళ్ళు సవ్యంగా ఉన్నప్పుడే మనిషి నిలబడగలుగుతాడు. అడుగు తీసి అడుగు వెయ్యాలే తప్ప నేల విడిచి సాము చేయకూడదు. అందుకే కర్తవ్యం, రక్త సంబంధం.